Hey darlings, millions of years ago ఈ భూమిని మనుషులు కాదు అతిపెద్ద జంతువులు పాలించేవి. ఇవి మనకు ప్రజెంట్ ఉన్న ప్రాణులతో కంపేర్ చేస్తే వీటి ముందు చిట్టి చీమల్లా కనిపిస్తాయి. డార్లింగ్స్, ఈ రోజు మనం డిస్కస్ చేసుకోబోయేది the giant snake Titanoboa and devil of water megalodon shark గురించి.
అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
అయితే మనం ఈ వీడియోలో ఏమేమి తెలుసుకోబోతున్నామంటే వాటి ఫుల్ డీటెయిల్స్, వాటి సైజ్ కంపేర్ చేయబోతున్నాం అండ్ అవి ఏం తింటాయి, ఎలా జీవించేవి కూడా తెలుసుకోబోతున్నాం. ఇంకా అవి ఎందుకు అంతరించిపోయాయో తెలుసుకుంటున్నాం. మరి డార్లింగ్స్, వీడియో చివరిలో మోస్ట్ ఇంట్రెస్టింగ్, ఈ రెండు 1 vs 1 fight చేస్తే ఎవరు గెలుస్తారో అని ఒక ఫ్లూక్ ప్రెడిక్షన్ కూడా చెప్పుకోబోతున్నాం.
ఎంతకు తెగించారా?
చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడడమే.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
TITANOBOA ఈ భూమిపై మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఎగో జీవించిన అతిపెద్ద పాము. TITANOBOA భూమిపై దాదాపు 6 కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్ ఎక్స్టింక్షన్ తర్వాత ప్యాలియోసిన్ యుగంలో జీవించింది. ఇది కొలంబియాలోని సెరిజోన్ మైనింగ్ ప్రాంతంలో డిస్కవర్ చేయబడింది. అయితే డార్లింగ్స్, ఫాజిల్స్ 2009లో కనుగొన్నారు. శాస్త్రవేత్తలు 28 అంగుళాల వెడల్పైన పాము పంజా కనిపించిన వెంటనే ఇది స్నేక్ కాదని, దానికన్నా చాలా పెద్దదని గ్రహించారు. అయితే ఈ జైంట్ స్నేక్ పొడవు 50 అడుగుల పైనే ఉండొచ్చని అంచనాలు చెప్తున్నాయి. అంటే సుమారుగా 2 బస్సుల పొడవు. ఇంకా బరువు గురించి మాట్లాడుకుంటే దాదాపు 2 టన్నుల మధ్య ఉండొచ్చని చెప్తున్నారు. అంటే ఒక ఏనుగు కంటే ఎక్కువ బరువే ఉండొచ్చు. వెడల్పు సింపుల్ గా చెప్పాలంటే మనిషిని పూర్తిగా మింగేయగల సామర్థ్యం ఉంటుంది. డార్లింగ్స్, మరి ఈ జైంట్ స్నేక్ ఏ టైంలో ఎక్కడ జీవించేదో చూద్దామా? అది జీవించిన సమయం very humid tropical forest and lukewarm high humidity warm గా ఉండే ప్లేసెస్ లో ఎక్కువగా ఉండేది. సో అందుకే ఇలాంటి జీవులు ఎత్తుగా బలంగా ఎవాల్వ్ అయ్యాయి. ఈ పాము నీటిలో ఎక్కువ కాలం గడపగలదని భావిస్తున్నారు. అంటే ఇది ఒక రకమైన అర్ధ జలచర ప్రాణి అని చెప్పుకోవచ్చు. డార్లింగ్స్, ఈ పాయింట్ గుర్తుపెట్టుకుని చివరిలో మాట్లాడుకుందాం. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు ఈ జైంట్ స్నేక్ హంటింగ్ స్కిల్స్ ఏంటో తెలుసుకుందాం. అప్పుడే కదా దాని స్ట్రెంగ్త్ ఏంటో మనకు తెలిసేది. స్ట్రెంగ్త్ ఏంటో తెలిస్తే ఈజీగా వారిని ప్రిడిక్ట్ చేయొచ్చు. TITANOBOA కసిగా దాని బాడీతో టార్గెట్ ని నలిపి చంపేది. సింపుల్ గా చెప్పాలంటే దీని ప్రెజర్ ని తట్టుకోవడం డైనోసార్ వల్ల కూడా కాదు. అది డైనోసార్లలో ఉండే చిన్న జాతులు, పెద్ద చేపలన్నింటినీ టార్గెట్ చేసేది. ముందు నీటిలో శాంతంగా తలదాచుకుని వెంటనే దూకి టార్గెట్ ని పట్టుకుని ప్రెజర్ పెంచి అంతిమంగా మింగేసేది. ఇంకా స్ట్రెంగ్త్ అండ్ స్పెషల్ టాలెంట్స్ ఏంటో చూద్దామా? ఇది బాహుబలి లాగే చీల్చే బలం కలిగి ఉంది. 400 PSI వరకు దీని ప్రెజర్ ఉంటుంది. ఒక పెద్ద ఏనుగుని ఒక నిమిషం పాటు లోపల ప్రెజర్ లో హోల్డ్ చేసి ఉండగల సామర్థ్యం ఉంది. అయితే ఓటమి ఎరుగుని ఈ జైంట్ స్నేక్ అంతరించిపోవడానికి కారణాలు ఇవే డార్లింగ్స్.
సరమ్మా.
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
క్లైమేట్ చేంజెస్ రావడం, ఇయర్స్ గడిచే కొంది వాటర్ కూల్గా మారడం వల్ల ఇవి సర్వైవ్ కాలేకపోయాయి. ఇవి వేడి వాతావరణం ఆధారంగా జీవించే జీవులు కావడంతో గాలిలోని టెంపరేచర్ తగ్గిపోతే మెటబాలిజం నెమ్మదిస్తుంది.
ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
మాకు తెలుసులేరా.
అలాగే మాంసాహార జంతువులు పోటీ పెరగడం కూడా ఒక కారణం. అయితే డార్లింగ్స్, ఇప్పుడు మనతో కంపేర్ చేస్తే ఆ జైంట్ స్నేక్ titanoboa ఎంత పెద్దగా ఉంటుందో తెలుసుకుందామా? మనలో చాలా మంది చిన్న చిన్న పాముల్ని చూస్తేనే భయపడతాం. కానీ అదే ఒకవేళ titanoboa మన ఎదురుగా ఉంటే ఏమైపోయే వాళ్ళమో ఊహించలేం. ఇది నిజంగా మానవ శరీరాన్ని సులభంగా మింగేయగలదు. మనం దాని పక్కన నిలబడి కంపేర్ చేసుకుంటే ఈజీగా మన పక్కన ఏదో డబుల్ డక్కర్ బస్సు ఉందని అనుకుంటాం. అంత పెద్దగా ఉంటుంది ఈ titanoboa. దీని రియాక్షన్ స్పీడ్ ఎంత ఫాస్ట్ గా ఉందో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా షాక్ అవుతారు డార్లింగ్స్. ఏదైనా జీవి పెద్దగా ఉంటే మూవ్ అవడానికి లేజీగా ఉంటుంది అండ్ దాని మూవ్మెంట్ స్పీడ్ కూడా ఫాస్ట్ గా ఏముండదు. అయితే డార్లింగ్స్, ఈ titanoboa ఎంత తిక్కలదంటే
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఈ titanoboa ఎంత తిక్కలదంటే
పాపం ఫీల్ అయినట్టున్నారు.
దానికి తెలియదేమో నేను పెద్ద జీవిని అని ఫాస్ట్ గా మూవ్ అయిపోతుంది డార్లింగ్స్. ఈ titanoboa దాదాపు 60 కిలోమీటర్ల పర్ స్పీడ్ తో మూవ్ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తా చూడండి. ఏదైనా ఒక లేక్ లో దాన్ని మీరు చూసారే అంటే మీరు అది టైటానోబోవాని గుర్తుపట్టి చెప్పులేసుకొని పారిపోయేలోగా మిమ్మల్ని అది చూసి టైట్ హగ్గిచ్చి పిండి పిండి చేసి నోట్లో బోండాలు వేసుకున్నట్లు వేసుకుంటుంది. Hey darlings, next giant ocean devil అయిన మన megalodon మాన్స్టర్ గారి గురించి తెలుసుకునే ముందు వీడియో ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కావాలంటే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే ఈ వీడియోకి లైక్ చేయండి. megalodon ocean మాన్స్టర్ అనే చెప్పుకోవచ్చు. megalodon అంటే బిగ్ టూత్ అని అర్థం. ఇది భూమిపై 2.3 కోట్ల సంవత్సరాల క్రితం నుండి 3.6 లక్షల సంవత్సరాల క్రితం వరకు జీవించిన అతిపెద్ద దంతము కలిగిన shark. డార్లింగ్స్, మరి దీని సైజ్ అండ్ స్ట్రెంత్ గురించి డిస్కస్ చేసుకుంటే పొడవు 50 నుంచి 60 అడుగులు, అంటే ఒక మినీ ప్యాసింజర్ షిప్ అంత అనుకోండి. బరువు వచ్చేసి 60 టన్నుల వరకు ఉంటుంది. అంటే ఒకటి కాదు రెండు కాదు, సుమారుగా 6 నుంచి 7 ఏనుగుల బరువు ఉంటుంది. దీని ఒక్క పన్ను పొడవే 7 అంగుళాలు ఉంటుందంట. దీన్ని ocean మాన్స్టర్ డెవిల్ అని ఎందుకంటున్నా అంటే దీని పంటి సైజ్ చెప్పాను కదా, 7 అంగుళాలు ఉంటుంది. అయితే ప్రెసెంట్ ఉన్న నార్మల్ shark యొక్క పంటి సైజ్ ఎంత ఉంటుందో తెలుసా? జస్ట్ హాఫ్ టు 1 ఇంచ్ మాత్రమే ఉంటుంది. అంటే మీరే కంపేర్ చేసుకుంటే ఈ shark ఎంత పెద్దగా ఉంటుందో. ఇంకా ఇది నోరు తెరిస్తే ఒక మనిషి ఈజీగా లోపలికి బయటికి లోన బయట గేమ్ ఆడుకోవచ్చు. కాకపోతే ఈ గ్యాప్లో అది మిమ్మల్ని మింగేస్తుంది, లోపల మిక్సర్లో వేసి జ్యూస్ చేసేస్తుంది, అది వేరే విషయం.
పుల్లారావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు మన megalodon సార్ యొక్క హంటింగ్ స్కిల్స్ ఏంటో చూద్దామా. ఇది ఆంబుష్ ప్రెడేటర్. ఆడుతూ వస్తున్న సముద్రపు తిమింగలాలను, పెద్ద పెద్ద చేపలను వెనక నుంచి వచ్చి కొడుతుంది. అంటే వెన్నుపోటు పొడుస్తుంది. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా డార్లింగ్స్, ప్రజెంట్ మన భూమి మీద ఉన్న అతిపెద్ద జీవి ఏదైనా ఉందంటే తిమింగలం. అలాంటిది తిమింగలాలనే ఇది వేటాడుతుందంటే ఇది ఎంత పెద్దగా ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
ఒక్క దెబ్బతో బోట్ని చిల్చేంత బలం దీనికి ఉంది. ఒక్కటే దెబ్బతో పడగొట్టగల సత్తా దీనికి ఉందన్నమాట. అది దీని స్ట్రెంగ్త్. వాటి స్పైన్స్ ని దెబ్బతీసి ఆ తర్వాత మింగేస్తుంది. అంటే ఆ సింగిల్ బైట్ లో స్పైన్స్ ని దెబ్బతీసి ఆ తర్వాత మింగేస్తుంది. మరి ఈ megalodon ఎలా జీవించేదో చూద్దామా. ప్రపంచవ్యాప్తంగా అన్ని సముద్రాలలో ఉండేది. చాలా బలమైన తినుబండారాలను కావాల్సిన ప్రాణి ఇది. ఒక్కరోజు తినే మాంసం ఒక చిన్న తిమింగలానికి సమానం. ఇండైరెక్ట్ గా చెప్పాలంటే ఒక 1000 మంది తినే ఫుడ్ ఇది ఒక రోజులో లాగిచ్చేస్తుంది. మరి వెన్నుపోటు పొడిచే డెవిల్ అంతరించిపోయిన కారణాలు ఏంటో చూద్దాం. బట్ డార్లింగ్స్, ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. వెన్నుపోటు అని అంటున్నా కదా, దానికి ఏమైనా భయమా అంటే అది భయం అని కాదు, దాని హంటింగ్ స్కిల్సే అంత. అంటాం కదా ఎవరి టాలెంట్ ఆడిదని, అలా అనమాట.
సరమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
సముద్రం ఉష్ణోగ్రత తగ్గిపోవడం, తిమింగలాల వంటి టార్గెట్స్ పోగొట్టుకోవడం, వైలెన్స్ లో కాంపిటీషన్ పెరగడం, కొత్త జాతులు గ్రేట్ వైట్ షార్క్స్ రావడం. అయితే డార్లింగ్స్, ఇప్పుడు ఈ megalodon shark మనిషితో పోలిస్తే ఎంత పెద్దగా ఉంటుందో కంపేర్ చేసి చూద్దాం. మనిషి ఒక చిన్న బోటులో ఉన్నా అది సముద్రంలో కనిపించగానే ఒక లడ్డూలా ఫీల్ అయ్యి గుటుక్కుని మింగేస్తది. మన బోట్లను కూడా తలకిందులుగా తిప్పగల బలం దానికి ఉంది. మనం దాని ముందు నిలబడితే ఏదో ఒక పెద్ద గుహ ఎదురుగా నిల్చున్నామనే ఫీల్ ఉంటుంది. అంత పెద్దగా ఉంటుంది ఈ మాన్స్టర్ shark. ఓకే డార్లింగ్స్, ఇక్కడ వరకు వీటి గురించి బాగా తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మన ఫేవరెట్ టాపిక్ అదే, వీటి మధ్య యుద్ధం జరిగితే ఎవరు గెలుస్తారో ఫిక్షనల్ గా ప్రిడిక్ట్ చేద్దాం. డార్లింగ్స్, స్టార్టింగ్ లో ఒక పాయింట్ చెప్పి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, చివరిలో చెప్తాను అన్నాను గుర్తుందా? అలా ఎందుకు చెప్పానంటే TITANOBOA ఏమో fresh water half water monster, megalodon ఏమో సాల్టీ వాటర్ లో ఉండే మాన్స్టర్. వీటి మధ్య వార్ అంటే ప్రాక్టికల్ గా వర్క్ అవ్వదు. బట్ మనం ఫిక్షనల్ గా ప్రెడిక్ట్ చేసి చెప్పుకుందాం. అండ్ మీరు కూడా కామెంట్ చేయండి వీటి మధ్యలో వార్ జరిగితే ఎవరు గెలుస్తారో అని. ఓవరాల్ గా పవర్, సైజు, స్పీడ్ ని బేస్ చేసుకుంటే megalodon చాలా గొప్పది.
కొడక్క ఇప్పుడు రారా రారా.
మనకి తెలుసు వాటర్లో సైజ్తో పని లేదు, స్పీడ్గా వెళ్లే జీవి ఫిష్ అని. సో మెగల్డానే వాటర్లో విన్నర్. కానీ strategy, patience and power pressure అప్లైని consider చేస్తే TITANOBOA కూడా సీరియస్ కాంపిటీషనే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నీటిలో డీప్ గా అయితే మెగల్డానే డామినేట్ చేస్తుంది. బైట్ ఫోర్స్ తో ఒక్క దెబ్బతో టైటానోబోవాని పీస్ పీస్ చేయగలదు. కానీ ఒక shallow river or lake or river లో ఫైట్ జరిగితే TITANOBOA చాలా స్లీట్లీగా అటాక్ చేయగలదు, ఈజీగా గెలవగలదు. అయితే నేను ఒక పాయింట్ చెప్తా చూడండి. ఒకవేళ మెగల్డాన్ని ఈ TITANOBOA చుట్టేసి నేల మీదకి తీసుకుని వస్తే shark వాటర్ లో మాత్రమే సర్వైవ్ అయ్యే జీవి కాబట్టి ఈజీగా ఊపిరాడక చనిపోతుంది. ఇది ఒక పెద్ద వీక్నెస్ మెగలడానికి. మరి shark ఉండే అడ్వాంటేజ్ వింటే shark the విజయం అంటారు. అదేంటంటే shark ఎలాగో వెనక నుంచి ఫాస్ట్ గా స్పైన్స్ మీద అటాక్ చేస్తుంది. సో ఆ వెన్నుపోటు పొడవగానే స్నేక్ ని మిడిల్లో బైట్ చేయగలిగితే అప్పుడు టైటానోబోవాకి దాన్ని చుట్టేయడం కష్టమైపోతుంది. అప్పుడు ఈజీగా వారిని shark గెలవగలదు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఏదేమైనా shark the విజయం అని నేనంటాను డార్లింగ్స్.
బ్రో ఏంటి బ్రో?
మరి ఎవరిది విజయం అనుకుంటున్నారో ఓసారి కామెంట్ చేద్దాం. అసలు కామెంట్స్ లో ఎవరు గెలుస్తారో చూద్దాం, టైటానోబోవానా మెగాల్డానా? ఇంకేం లేదు డార్లింగ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా నెక్స్ట్ వీడియోలో కలుస్తారని అనుకుంటున్నాను.